Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈరోజు మనకైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన మనకి అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో పూర్తిగా మనకైతే ప్రూఫ్తో సహా ఈ పెన్షన్లు అనేది ఏ జిల్లాల వారికి జమ అవుతున్నాయి, అలాగే పీడిఎఫ్ రూపంలో ద్వారా మనకైతే ఏ జిల్లాల వారికి ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయబడుతున్నాయి, అలాగే కొత్త పెన్షన్లు మనకైతే ఈ రోజు నుంచి జమ చేస్తున్నారా లేదా పాత పెన్షన్లే జమ చేస్తున్నారా అన్న దానిపై ప్రూఫ్తో సహా మనకైతే ఇక్కడ మనకైతే స్క్రీన్ పైన అయితే బొమ్మనైతే వేస్తాను. సో దాని ద్వారా మీరైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన మనకైతే పాత పెన్షన్లకు సంబంధించిన ఏ పెన్షన్ డబ్బులు అనేది మనకి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి జమ అవుతున్నాయా లేదా ఎన్ని జిల్లాల వారికి ముందుగా ఎటువంటి ఖాతాల వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో మనకి ఈ వీడియోలో అయితే పూర్తి స్థాయి సమాచారం అనేది అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఏదైతే గత ప్రభుత్వం అందించిన పెండింగ్ పెన్షన్లు ఉన్నాయో సో ఆ పెండింగ్ పెన్షన్లో కూడా మనకైతే కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో గత కొంతమందికి మనకైతే చాలామందికి ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన 3-4 నెలల కింద చాలామందికి 1 లక్ష మంది పెన్షన్ లబ్ధిదారులకి పెన్షన్లు అనేది 2 పెన్షన్లు తీసుకునే వారికి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు, అలాగే ఏదైతే అర్హులకు మాత్రమే పెన్షన్లు అనేది ఇస్తామని ఇచ్చిన హామీ చేసిన ప్రభుత్వం, సో దానిపైన కూడా కీలకమైన 2 అప్డేట్స్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరుగుతుంది. సో అప్డేట్ అనేది చేయించుకుంటేనే, ఆ అప్డేట్ అనేది ప్రతి పెన్షన్ లబ్ధిదారు దగ్గర ఉంటేనే మనకైతే కొత్త పెన్షన్లు లేదా పాత పెన్షన్లు అనేది మీకైతే జమ చేయడానికి, అలాగే పోస్ట్ ఆఫీసులలో తీసుకునే వారికి ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయి అని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. 99% మనకి కొత్త పెన్షన్ల పైన ఈ నెలలో ఇస్తున్నారా లేదా మనకైతే ఇంకా సమయం పట్టచ్చు అన్నదానిపై 99% మనకైతే పర్సెంట్ మీకైతే అప్డేట్ అనేది అందించబోతున్నాను వీడియోలో. సో ఖచ్చితంగా వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. వీడియోని చివరి దాకా చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఈరోజు ఇస్తున్నారా లేదా, ఒకవేళ ఇస్తే పాత పెన్షన్లు ఇస్తున్నారా, కొత్త పెన్షన్లు ఇస్తున్నారా, పెండింగ్ పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా, అలాగే పెన్షన్లు అనేది తీసుకోవాలంటే ఎటువంటి అప్డేట్ చేయించుకోవాలన్న దానిపై మీరు వీడియోని అనేది చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది అర్థమవుతుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు వీడియోని అయితే చూస్తూ ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయమని అయితే నేనైతే అడుగుతున్నాను. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే ఒకసారి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా తెలియని లబ్ధిదారులకు కూడా ఈ వీడియో అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది నేను పెట్టే వీడియో రూపంలో. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలోనైతే పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రావడంతో మీరైతే వీడియోని చూడడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్ అనేది ఏందో అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు మనకైతే 26వ తారీఖు 2024 కింద మనకి ఏదైతే డిసెంబర్ నెలలో 2023లో డిసెంబర్ నెలలో మనకైతే నవంబర్ నెలలో ఈ పెన్షన్ల పైన మేనిఫెస్టోనైతే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం అయితే జరిగింది. అదేంటంటే ఎవరైతే పెన్షన్లు తీసుకునే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో 2000 రూపాయలు తీసుకున్న వారికి 4016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలతో కొత్త పెన్షన్లు అనేది ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో మేము వచ్చిన 2 నెలలకే కొత్త పెన్షన్ అనేది జమ చేస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి మనకి 9 నెలలు, 8 నెలలు, 7 నెలలు అయినప్పటికీ ఈ కొత్త పెన్షన్లు అనేది ఇంకానైతే ఇవ్వలేదు. మనకి ఇవ్వడానికి కూడా ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్ అనేది రిలీజ్ చేయలేదు అని అయితే ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఆవేదన అలాగే కోపం అనేది ప్రభుత్వం వైపు చూస్తున్నారు. అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన సమావేశం అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. అందులో మనకి గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కనైతే నియమించడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన, పాత పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయి మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది మంత్రి సీతక్కనైతే విడుదల అనేది చేయడం అయితే జరిగింది. ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఏదైతే అప్పుడు అప్లై చేసుకోమని చెప్పిన 2500 రూపాయలు కూడా ఎలా తీసుకోవాలి అన్న దానిపై ఇప్పుడైతే చెప్తాను. అలాగే మనకైతే కొత్త పెన్షన్ల కోసం ఎవరైనా మీ ఇంట్లో అర్హులై ఉన్న పెన్షన్లకు ఇప్పటిదాకా అప్లై చేయకపోతే ఖచ్చితంగా ఈ నెల చివరి ఆఖరిలోపు మనకి 4 రోజులు అయితే ఇంకా సమయం ఉంది ఈ నెల అయిపోవడానికి, అక్టోబర్ నెల రావడానికి. సో ఈ 4 రోజులలో మీ ఇంట్లో ఎవరైనా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే పెన్షన్లకు ఎవరైతే కొత్త పెన్షన్లకు ఇప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు, అలాగే ఏ పెన్షన్ అనేది అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించిన మనకైతే పత్రం అనేది తీసుకొని మీ దగ్గర ఉన్న ఎంపీడీఓ కార్యాలయం లేదా మండల ఆఫీస్లోకి వెళ్ళి ఈ పెన్షన్ల పైన దరఖాస్తు అనేది ఇవ్వడం అయితే ఇస్తే మీకైతే కొత్త పెన్షన్లు అనేది వాళ్ళైతే అక్కడ అప్డేట్ అనేది చేసుకుంటారు. అలాగే ప్రభుత్వానికి అప్డేట్ అనేది పంపిస్తారు. సో అట్లా మనకైతే ఇప్పటివరకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని వాళ్ళందరూ ప్రతి వారు దరఖాస్తు చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్తగా పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారు కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు మనకి వారం రోజులలో.
అలాగే ఎవరైతే పాత పెన్షన్ తీసుకుంటున్నారో సో అటువంటి వారందరూ కూడా వాళ్ళ సర్వే అనేది తీసుకొని అర్హులై ఉన్నారా లేదా అనర్హుల కింద ఉన్నారా అన్నదానిపై వాళ్ళ సర్వే అనేది తీసుకున్న తర్వాత అర్హులని, పాత పెన్షన్ తీసుకున్న అర్హులని, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులని, అర్హుల లిస్ట్ అనేది తయారు చేసుకొని మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని జిల్లాలకి ఏ జిల్లాకు ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు అర్హులై ఉన్నారనేది లిస్టు చేసిన తర్వాత అన్ని జిల్లాలకి కలుపుకొని రౌండ్ ఫిగర్ చేసుకొని సో మనకైతే బడ్జెట్ అనేది ప్రభుత్వం నుంచి తీసుకొని అయితే రావడం అయితే జరుగుతుంది. సో దానికి కారణమైన అవసరమైన బడ్జెట్ అనేది తీసుకొచ్చిన తర్వాత మనకైతే జీవోనైతే విడుదల చేస్తారు. జీవో విడుదల చేయగానే మనకైతే జిల్లా జిల్లాల వారీగా మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తామని అయితే మంత్రి సీతక్క అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కానీ దానిపైన ఎటువంటి డేట్ అనేది ఇప్పటిదాకా చెప్పలేదు. మనకైతే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో దానిపైన ఇప్పటి నుంచి ఇస్తున్నాం లేదా ఈ డేట్ నుంచి ఇస్తున్నాం అని అయితే చెప్పలేరు. కానీ మనకైతే ఖచ్చితంగా దసరా లోపల ఈ కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు ఇవ్వడంతో పాటుగా మనకి రైతు భరోసా డబ్బులు కూడా మనకి దసరా లోపలనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ దసరా కానుకగా మనకి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 15,000 రూపాయలు, అలాగే కొత్త పెన్షన్ల కింద 4,016 రూపాయలు, అలాగే 2,500 రూపాయలు, అలాగే 6,016 రూపాయలు అనేది రెండు పథకాలు మనకి దసరా లోపల ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో, అలాగే ప్రతి రైతన్నల ఖాతాలో వారికి రావాల్సిన ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అనేది వారికి జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది నిన్న సమావేశంలో. ఖచ్చితంగా మనకైతే దసరా లోపల ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడైతే జమ చేయకపోతే మనకి అక్టోబర్ నెల చివరి వారంలో కూడా జమ చేయడానికి అయితే మనకైతే అవకాశాలు ఉన్నాయని అయితే తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే మళ్ళీ అదే పాత పెన్షన్ పాత పద్ధతిలోనే పాత పెన్షన్లు అనేది జమ చేస్తామని కూడా ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ అనేది మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా అప్డేట్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.